AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: జంపింగ్ జలానీలు అధికార పార్టీలోకి పెరుగుతున్న వలసలు, D C R B S I Venkatrao suspend, M P O అవినీతి అక్రమాలపై ఫిర్యాదు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన సూచనలు సలహాలు మాకు ఎప్పటికప్పుడు అందించండి. ముందుగా మనం చూసినట్టయితే జంపింగ్ జలానీలు అధికార పార్టీలోకి పెరుగుతున్న వలసలు. అధికారం పక్కనే, అధికారం ఎక్కడ ఉంటే అక్కడనే వారు. పెండింగ్ బిల్లులు, నామినేటెడ్ పోస్టులు అసహనం వ్యక్తం చేస్తున్న పార్టీ నాయకులు. ఇది పరిస్థితి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట సూర్యపత్రిక విలేకరి యొక్క వార్తను ప్రచురణ ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముఖ్యంగా కోనరావుపేట మండలం కావచ్చు, సిరిసిల్ల నియోజకవర్గంలో ఎక్కువగా అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెద్ద ఎత్తున అక్కడ చేరడం జరుగుతూ ఉంది. అయితే దీంట్లో భాగంగా వారు ఎందుకు చేరుతూ ఉన్నారు, అసలు అధికార పార్టీలోనే ఎందుకు రావడం జరుగుతూ ఉంది అని ఒక్కసారి ఆ యొక్క వార్త సారాంశం ఏంటంటే, కేవలం వారు గతంలో చేసినటువంటి ప్రభుత్వ పనులు చేసినటువంటి పెండింగ్ బిల్లుల కోసము, అదేవిధంగా భవిష్యత్తులో రాబోయేటువంటి నామినేటెడ్ పదవుల కోసము మాత్రమే, రాజకీయ భవిష్యత్ కోసం మాత్రమే వారు పార్టీలోకి, అధికార పార్టీలోకి చేరడం జరుగుతూ ఉందని ఈ యొక్క వార్తా సారాంశము. కొంత అంటే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము కష్టపడ్డ కార్యకర్తలు కొంత అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కష్టపడ్డ కార్యకర్తలకు విలువ ఇవ్వాలి, వాళ్ళకు స్థానం ఇవ్వాలి. ఎవరో గెలిచే ముందు రెండు రోజుల ముందు గెలుస్తారనంగా, నాలుగు రోజుల ముందు గెలుస్తారన అనంగా వచ్చే వాళ్ళను, అదేవిధంగా గెలిచిన తర్వాత వచ్చే వాళ్ళకు ప్రియారిటీ ఇస్తే పది సంవత్సరాల ఈ యొక్క గత ప్రభుత్వ పరిపాలనలో కష్టాలు నష్టాలు అనేక మంది కార్యకర్తలు ఆర్థికంగా రాజకీయంగా అనేక విధాలుగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వాలి. ఈ ఆయారాం గయారాం గాళ్ళకు ప్రియారిటీ ఇస్తే మాత్రం పార్టీ దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఒక్కసారి ఇది పార్టీ హైకమాండ్లు కావచ్చు, పార్టీ పెద్దలు కూడా దీనిపై దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే పార్టీ భవిష్యత్తులో కూడా బలంగా ఉండాలంటే ఎంపీ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా స్థానిక సంస్థలు బలోపేతం కావాలంటే ప్రజల మద్దతు కోరుకోవాలి, ప్రజల మద్దతును మూటగట్టుకోవాలి. అంతే తప్ప ఈ అయారం గయాగాల గయారాం గాళ్లకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తే పార్టీ కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే కార్యకర్తలు, నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు కొంత అసహనానికి, అదేవిధంగా అసంతృప్తికి పోయే ప్రమాదం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, D C R B S I Venkatrao suspend.
ఇది పరిస్థితి. ఈ వెంకట్రావు ఎస్ఐ ఇంతకుముందు కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహించడం జరిగింది. వీరు గతంలో వీరిపై కొన్ని ఆరోపణలు రావడంతో వీరిని డీసీఆర్బీకి అటాచ్ చేయడం జరిగింది. వచ్చినటువంటి ఆరోపణలపై పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత వీరిపై చర్యలు తీసుకోవడం జరిగింది. నిన్నటి రోజున డీసీఆర్బీలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ వెంకట్రావును సస్పెండ్ చేయడం జరిగింది. ఎంపీఓ అవినీతి అక్రమాలపై ఫిర్యాదు. ఇది ముత్తారం మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముత్తారం మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ముత్తారం మండలంలో గత గత నాలుగు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న ఎంపీఓ ఎంపీఓపై కొంతమంది ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి అంటే గ్రామ పంచాయతీలపై, గ్రామాల్లో జరుగుతున్న అవినీతిపై, అక్రమాలపై ఫిర్యాదు చేయడం వల్ల విచారణ పేరుతోటి సంబంధిత కింది స్థాయి అధికారులపై, అదేవిధంగా గ్రామాల్లో ఉండే ప్రజాప్రతినిధులను వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ నుంచి వసూలు మూటగట్టుకొని విచారణలు పెండింగ్ పెట్టడము, తూతు మంత్రంగా విచారణ చేయడమే జరుగుతూ ఉంది ఎంపీఓ అని ఈ యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా ఒక అధికారి, ఒక ఎంపీ ఎంపీఓ అంటే ఒక ఉన్నతాధికారి మండల స్థాయిలో, అలాంటి అధికారులు ఎలాంటి ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా, ఎలాంటి కాంప్లిమెంట్ వచ్చినా విచారణ సరిగా చేయాలి. కొంత ఈ ఉన్నతాధికారులలో కొంత ఏంటంటే ఎక్కడైతే ఫిర్యాదు వస్తుందో అక్కడ ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులతోటి, ఆ కింది స్థాయి సిబ్బంది అధికారులతోటి అంటే కాంప్లిమెంట్గా మాట్లాడుకొని ఆ విచారణలు పెండింగ్గా పెట్టడము, లేకపోతే హోల్డ్లో పెట్టడము, వాళ్ళకు అనుకూలంగా ఎవరైతే అవినీతి అక్రమాలు చేసిర్రు అని ఒక ఫిర్యాదులు వచ్చినాయో వాళ్ళకి అనుకూలంగా ఆ విచారణలు చేసి వాళ్ళకు అనుకూలంగా తయారు చేసి రిపోర్టు పంపించడం జరుగుతూ ఉందని కొంత అపోహలు, అనుమానాలు చాలా రోజుల నుంచి కొంతమంది ఫిర్యాదుదారుల నుంచి అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా పూర్తి స్థాయిలో విచారణ జరిగినప్పుడు ఫిర్యాదుదారుకి పూర్తి స్థాయి సమాచారం ఇవ్వాలి. ఒకరు ఒక గ్రామంలో కానీ, ఒక పనిలో కానీ, ఒక అవినీతిపై, ఒక అక్రమపై ఒక ఫిర్యాదుదారుడు ధైర్యం చేసి ముందుకొచ్చి ఫిర్యాదు చేసినప్పుడు ఆయనకు రక్షణగా కల్పించాలి ప్రభుత్వ అధికారులు. కానీ ఆయన పైనే మళ్ళీ అభాండాలు వేయడము, వాళ్ళపైన అభాండాలు వేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించే వారిపైనే అభాండాలు వేసే పరిస్థితి ఉన్నతాధికారులు కొంతమంది చేస్తూ ఉన్నారు అక్కడక్కడ. ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే ఒక ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారునికి పూర్తి సమాచారము ఉన్నతాధికారులు ఇవ్వాలి. ఫిర్యాదుదారునికి విచారణ ఏ రోజు చేస్తూ ఉన్నారు, ఆ విచారణ సమయ సందర్భాల్లో పూర్తి సమాచారం ఇచ్చి ఆ ఫిర్యా ఫిర్యాదుదారుడి సమక్షంలోనే విచారణ జరపాలి. అదేవిధంగా విచారణ పూర్తి అయిన తర్వాత ఆ విచారణ యొక్క పూర్తి సారాంశము, విచారణ ఏ విధంగా జరిగింది, ఆ విచారణ ఆ తేట తెల్లమైనటువంటి నిజాలను, వాస్తవాలను ఫిర్యాదుదారు ఫిర్యాదుదారు ఫిర్యాదుదారుడికి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాంటిది ఏమి ఇవ్వకుండా ఫి ఫిర్యాదుదారుడికి ఎక్కడ కూడా పూర్తి సమాచారం ఇవ్వకుండా పెండింగ్ పెట్టడము, హోల్డ్లో పెట్టడము, అవినీతి ఎవరైతే అవినీతి అక్రమాలు చేస్తారో, ఎవరైతే ఆరోపణలు వస్తే వారికి అను అనుకూలంగా రిపోర్టు తయారు చేసి పంపించడం జరుగుతూ ఉంది.